Dharmaganta వార్తలకి స్వాగతం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు విజయవాడ నగరం నీట మునిగింది. పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో ఎటు చూసినా నీరే కనబడుతుంది. విద్యాధరాపురం, ఆర్ఆర్ నగర్లో రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. Ramavarappadu ring road, Benz circle flyover కింద విజయవాడ హైదరాబాద్ హైవేపై వరద చేరడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
ఇది వన్ టౌన్ జెండా చెట్టు స్టాండ్ అండి. బోడే మాటలు, అమ్మ వాటలు, జెండా చెట్టు, హిందీ స్కూలు, మాల్పాన్ రోడ్లు ఇవన్నీ మునిగిపోయినాయండి. ఇటు పక్క దయచేసి ఎవరు రామాకండి. నడు మధ్యలో వరకు వచ్చింది వాటరు, చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఇటు పక్క ఎవరన్నా రావడానికి ఆలోచించమాకండి.
అన్నంలో పురుగులు వస్తున్నాయి అని శంషాబాద్ గురుకుల విద్యార్థులు ఎమ్మెల్యేలు హరీష్ రావు, సబితా ఎదుట కన్నీళ్ల పర్యంతమయ్యారు. స్టాఫ్ను మార్చండి లేదా మా వల్ల కాదు అంటూ బాత్రూమ్స్ కూడా తమతోనే కడిగిస్తున్నారు అంటూ వాపోయారు. విద్యార్థులను హరీష్, సబితా ఓదార్చారు.
అంటే చేయొద్దు.
ఏడవకండి, ఏం కాదు, భయపడకండి, ఏం కాదు,
ఏడకు, ఏడకు.
ఏం కాదు, రెండు నిమిషాలు వస్తాను, ఎందుకు భయపడుతున్నారు?
పేపర్లు మీరే దిద్దుకుంటారా?
పేపర్ కరెక్షన్, నోట్స్ కరెక్షన్ ప్రతి ఒక్కటి అన్ని మేమే చేస్తాం మేము.
ఏం ఏడవద్దు, మీరు ధైర్యంగా ఉండాలి. ఇంత ధైర్యంగా కొట్లాడి ఎట్లా ఏడుస్తే ఇప్పుడు?
మీకు ఏమి ఇబ్బంది ఉన్నా మళ్ళీ నంబర్ ఉంచినాం కదా, ఫోన్
రెండు నిమిషాలు వస్తాం మేము, ఏం భయపడద్దు. మీ క్లాస్ పాస్ అయ్యే వరకు మేము ఉంటాం మీ ఎంట, టెన్షన్ కావద్దు మీరు.
ఏడవకుండా బిడ్డ.
మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
న్యాయం కావాలి సార్, మాకు న్యాయం కావాలి మేడం.
మేము ఉన్నాం కదా, don't worry.
ఆ స్టాఫ్ వద్దు మేడం, మాకు ఆ స్టాఫ్ వద్దు.
వద్దు, మేము పంపించేసినా ఒక్కరు కూడా ఉండాల్సిన అవసరం లేదు మేడం. ప్రతి ఒక్కరున్నా మళ్ళీ ఇట్లనే అవుతుంది మేడం.
ప్రతి ఒక్కరు పోవాలి మేడం.
ఒక్కసారి ఈ రోజు అంటే మేడం ఇది అంతా క్లీన్ చేపిస్తారు. మీరు ఒక్క రోజు ముందు వస్తారంటే ఈ రోజు మాతోటి ఊడిపించి రోజు చేసి బాత్రూమ్ కూడా అడుగుపిస్తారు మేడం.
మమ్మల్ని బాత్రూమ్ కట్టించిన రోజు
ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు. ఒక్కటి వాళ్ళు చేసినట్టు ఒక్కటి కూడా లేదు మేడం. ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు.
నర్స్ టీచర్ ఎట్లా పడితే అట్లా తిడుతుంది, కొడుతుంది, ఎట్లా అంటే అట్లా యాక్షన్ చేస్తామంట మేడం. నర్స్ టీచర్ మా ఫీవర్ వస్తే మేము అంటే యాక్షన్ చేస్తామంట. మాకు యాక్షన్ చేయడానికి ఏముంది మేడం?